నమస్తే ఫ్రెండ్స్, నేను Praveensunkari. రైట్, ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే గాలిని కొనుక్కోవడం. రేపు రేపు మనందరం కూడా గాలిని కొనుక్కోవాలి. ఇప్పటికే నీళ్లు కొనుక్కొని తాగుతున్నాం. 20 రూపాయలకు లీటర్ బాటిల్ అని, 20 లీటర్ల టిన్ను 40 రూపాయలు 50 రూపాయలు అని చెప్పేసి కొనుక్కొని తాగుతున్నాం. రేపు రేపు పీల్చుకునే గాలిని కూడా కొనుక్కోక తప్పదు. అలాంటి రోజులు రాబోతా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే మనం ఢిల్లీలో చూసినాం వాతావరణం పొల్యూషన్ ఏ రేంజ్ లో ఉందో, అక్కడ వాయు కాలుష్యం ఏ రేంజ్ లో ఉందో. కొన్నిసార్లు అయితే ప్రభుత్వం డైరెక్ట్ గా స్కూల్ పిల్లలకి సెలవు ప్రకటిస్తుంది, ఈ రోజు పొల్యూషన్ కంట్రోల్ చేయలేం, పొల్యూషన్ బాగా ఉంది అని చెప్పేసి. ఒక 5-10 ఏళ్ల కంటే ఎక్కువ వెహికల్స్ నడిపే పరిస్థితి లేదు. సో వాతావరణంలో గాలి ఆ రేంజ్ లో కలుషితమవుతుంది. మన వాహనాలే కావచ్చు, పరిశ్రమలే కావచ్చు, రకరకాల కారణాలు. సో రేపు రేపు గాలిని కొనుక్కోక తప్పదు. అట్లా మరి గాలిని ఏడ కొనుక్కోవాలి, ఎక్కడ కొనుక్కోవాలి, ఎవరు అమ్ముతారు గాలిని? ఆ గాలిని కొనుక్కోవడం, దాన్ని అమ్మే వాళ్ళ గురించి తెలవాలంటే ముందుగా మీకు మాధురి గురించి తెలవాలి. ఈ మాధురి ఎవరు? మాధురి అమ్ముతుంది ఆ గాలిని? గాలి అమ్మే దుకాణం, గాలి అమ్మే వ్యాపారం ఏమైనా మాధురి చేయబోతుందంటే కాదు. మాధురి ఒక ఏనుగు, మహాదేవి అని కూడా పిలుస్తారు. ఇక్కడ మహారాష్ట్రలోని కొల్హాపూర్లో ఒక జైన మఠం ఉంటది. ఆ జైన మఠంలో 36 ఏళ్ల నుంచి ఉంటుంది ఈ ఏనుగు, మాధురి అనే ఏనుగు. అయితే ఈ మధ్యనే దానికి ఆరోగ్యం బాగాలేదు, ఆ చర్మం దగ్గర అక్కడక్కడ కొన్ని ఇన్ఫెక్షన్స్ వచ్చినాయి అని చెప్పేసి, దానికి వైద్య సేవలు అవసరం అని చెప్పేసి Vantara వన్యప్రాణి సంరక్షణ క్షేత్రం, ఒక క్రియేటెడ్ ఫారెస్ట్ అది, అక్కడికి తరలించారు. అక్కడికి తరలించినందుకు దాదాపు 45,000 మంది, సారీ 30,000 మంది ఆ మాధురి, ఆ ఏనుగు ప్రేమికులు, ఏనుగును ప్రేమించే ప్రేమికులు, జంతు ప్రేమికులు 30,000 మంది 45 కిలోమీటర్లు పాదయాత్ర వేసి కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చారు. ఏమని? ఆ మాధురిని వెనక్కి తీసుకురావాలని చెప్పేసి. మహారాష్ట్రలో మొత్తం 200 ఏనుగులు ఉంటే ఏ ఏనుగుకు రాని ఆరోగ్యం సమస్య, ఏ ఏనుగుకు రాని ప్రమాదం, ఏ ఏనుగుల వల్ల రాని ఇబ్బంది మాధురి వలన వచ్చిందని ప్రశ్నిస్తూ మాధురిని తిరిగి ఆ జైన మఠానికి అప్పగించాలని చెప్పేసి ఒక భారీ నిరసనలు అయితే కొనసాగుతున్నాయి వంతారకు వ్యతిరేకంగా. మరి Vantara ఎవరిదా అంటే అంబానీ. అంబానీ కొడుకు ఎవరైతే ఉన్నారో Ananth Ambani ఏర్పాటు చేసినటువంటి ఒక ప్రైవేట్ ఫారెస్ట్ అంటారు దాన్ని, వన్యప్రాణి సంరక్షణ కేంద్రం అని చెప్పేసి దాని పేరు పెట్టారు. కానీ అందులో మొత్తం 3000 ఎకరాలలో దాన్ని ఏర్పాటు చేశారు. రిలయన్స్ కు సంబంధించిన భూముల్లో 3000 ఎకరాలలో వన్యప్రాణులను సంరక్షిస్తాం, అడవిలోంచి పారిపోయి వచ్చినాయి కావచ్చు, గాయపడ్డాయి కావచ్చు, రకరకాల రోగాల సమస్యతో ఇబ్బంది పడుతున్న ఏనుగులను మేము ఇక్కడ సంరక్షిస్తాము, వాటికి వైద్యం అందిస్తాము అని చెప్పేసి ఒక ప్రైవేట్ అడవిని క్రియేట్ చేసి 3000 ఎకరాలలో ప్రైవేట్ అడవిని క్రియేట్ చేసి అక్కడ రకరకాల జంతువులు, ఏనుగులు, చిరుతపులులు, కోతులు, రకరకాల పక్షులు, అడవుల్లో ఎన్ని రకాల పక్షులు, ఎన్ని రకాల జంతువులు ఉంటాయో, ఎన్ని రకాల వన్యప్రాణులు ఉంటాయో అవన్నీ కూడా వంతారాలా కనిపిస్తాయి.
సో మరి ఈ Vantara ఏంటంటే ఆ జంతు వైద్యశాల ఇక్కడ 25,000 చదరపు అడుగుల వైశాల్యంలో ఏనుగులకు వైద్యం అందించే ఒక ఏమంటారు వైద్యశాల ఏర్పాటు చేసినాం. కాబట్టి మాధురిని మేము ఇక్కడికి తీసుకొస్తే ట్రీట్మెంట్ చేస్తాం, దాని ఆరోగ్యానికి ఏదైతే సమస్య ఉందో దాన్ని మేము క్లియర్ చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాం. మోడీ ప్రారంభించిన ఆ Vantara గురించి తెలుసుకుంటే మార్చి 5 అనుకుంటా, మార్చి 5, 25 ఈ సంవత్సరమే ప్రారంభించారు దాన్ని. Ananth Ambani కొన్ని వేల కోట్లు, కొన్ని లక్షల కోట్లు ప్రపంచ కుబేరుల్లోనే అగ్రస్థానంలో ఉండే Ananth Ambani. Ambani వ్యాపారం ఎట్లా ఉంటుందో మనకు తెలియాల్సిన పని లేదు. ఇప్పటికే ఉప్పులు అమ్ముతున్నాడు, పప్పులు అమ్ముతున్నాడు, కటింగ్ షాపులు, బట్టలు, చెప్పులు, కూరగాయలు. అంబానీ ఏలు పెట్టని వ్యాపారం ఉందా? లేదు. సో ఇప్పుడు ఒక ప్రైవేటు అడవి క్రియేట్ చేసి అందులో వన్యప్రాణులన్నింటినీ తీసుకెళ్లి అందులో పెట్టి ఒక అడవిలాగా, అడవిలోకి వెళ్తే ఎట్లుంటుంది మొత్తం కంప్లీట్గా ఒక అడవి క్రియేట్ చేసి దానికి Vantara అని పేరు పెట్టి నడిపిస్తా ఉన్నారు, ఒక వన్యప్రాణి సంరక్షణ కేంద్రం పేరు మీద. దాని వెనకాల ఉద్దేశం ఏంటంటే గాలిని అమ్ముకోవడం. రేపు రేపు ఇంకా 5 ఏళ్ళకో, ఇంకో 10 ఏళ్ళకో, ఇంకో 20 ఏళ్ళకో ఇప్పుడు వస్తున్న గాలిని ఇప్పుడు మనం పీల్చుకుంటున్నట్టుగా పీల్చుకునే పరిస్థితి ఉండదు. ఈ పరిశ్రమలు పెరిగిపోవుడు కావచ్చు, ఈ మొబైల్స్, ఈ టవర్లు, ఈ టెక్నాలజీ, దీనివల్ల వచ్చే రేడియేషన్ల వల్ల మనం గాలిని ఇప్పుడు పీల్చుకున్నంత ఫ్రీగా, ఇప్పుడు పీల్చుకున్నంత ఓపెన్గా అప్పుడు పీల్చుకోలేము. కాబట్టి ఇప్పుడు నీళ్ళు ఎట్లయితే మనం కొనుక్కొని తాగుతున్నామో అప్పుడు అట్లా గాలిని కొనుక్కొని తాగాలి, గాలిని కొనుక్కొని పీల్చుకోవాలి. మరి ఏడ దొరుకుతాయి అంటే ఇప్పుడు హైదరాబాదు, ముంబై, బెంగళూరు, ఢిల్లీ ఇట్లా నగరాలలో గాలి మంచిగా ఉండదు, మీకు తెలుసు ఎందుకో. ఎందుకంటే ఇంటికి 2 బైకులు ఉంటాయి, ఇంటికి ఒక కారు ఉంటుంది, చుట్టూ పట్టణం చుట్టూ కంపెనీలు ఉంటాయి, పోగొట్టాలు ఉంటాయి, పరిశ్రమలు ఉంటాయి. అబ్బా ఊరికి పోయినా మంచి స్వచ్ఛమైన గాలి పీల్చుకొని వచ్చిన చల్లటి గాలి, మంచి గాలి అని చెప్తూ ఉంటారు చాలా మంది. ఎందుకంటే ఊర్లో ఇలాంటివి ఏముంటాయి, చెట్లు ఉంటాయి, అడవులు ఉంటాయి, పొలాలు ఉంటాయి. సో అందరు ఊర్లలో పోలేరు కదా. అట్లా కొన్ని రోజులు మీ ఆరోగ్యం బాగుండాలంటే ఏదైనా ఒక పర్యావరణ క్షేత్రానికి వెళ్ళండి అని చెప్తారు. అట్లా రేపు రేపు ఈ Vantara లాంటి వన్యప్రాణి క్షేత్రాలు, ఆ వన్యప్రాణుల సంరక్షణ కేంద్రం పెరిగే క్షేత్రాలు ఏవైతే అవి పెరగబోతా ఉన్నాయి. అందులో స్వచ్ఛమైన గాలి ఉంటుంది, దానికి పొల్యూషన్ కు దూరంగా ఉంటుంది కాబట్టి. సో గాలి అమ్ముకునే ఒక వ్యాపార కేంద్రం రేపు రేపు అది వన్యప్రాణి సంరక్షణ కేంద్రం Vantara ఏదైతే ఉందో. సో అంబానీ చాలా భవిష్యత్తు ముందు ఆలోచించి గాలిని అమ్ముకునేటందుకు ఒక Vantara అని ఒక వన్యప్రాణి సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసి దాంట్లో రకరకాల వేల రకాల మొక్కలు, చెట్లు, ఏమంటారు అరుదైన మొక్కలు, ఔషధ మొక్కలు అన్ని పెట్టి ఈ అడవుల్లో ఉండే జంతువులు కావచ్చు, జూలలో ఉండే జంతువులు కావచ్చు, ఇక్కడ చాలా అధునాతన సౌకర్యాలు ఉన్నాయి, వాటికి మంచి వైద్యశాలలు ఉన్నాయి, బాగుందని ఇక్కడ తీసుకొచ్చి పెట్టండి అని చెప్పేసి రకరకాల జంతువులన్నింటినీ తీసుకెళ్తా ఉన్నారు. ఇప్పుడు ఏదైతే కొల్హాపూర్లో మాధురి ఏనుగును తరలించారో అది కూడా అందులో భాగమే. సో గాలిని కొనుక్కోవడానికి మీరు అందరూ సిద్ధమవుతున్నారంటే ఇలాంటి వంతారాలను మనం ఆహ్వానించాలి. మళ్ళీ దానికి కూడా ఎవరు మద్దతు అంటే ప్రధాని మోడీ, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులు, బడా బడా నేతలందరూ ఈ వంతారాలకు, ఈ గాలి అమ్ముకునే వ్యాపారానికి విత్తనాలు వేస్తున్నారు, బీజం వేస్తున్నారు. అడవుల పేరుతో అడవుల సంరక్షణ అని చెప్పేసి, వన్యప్రాణి సంరక్షణ అని చెప్పేసి ఈ వంతారాన్ని ఏర్పాటు చేసి గాలి అమ్ముకునే వ్యాపారానికి అంబానీ తెరలేపిండు. రాబోయే రోజుల్లో ఇదే నిజం అవబోతుంది, మీరు అందరూ కూడా గమనించాలి. రైట్, ఇది Vantara గురించి మనం ఈరోజు మాట్లాడుకున్నది. రేపు మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Praveen Sunkari. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.